గౌరవనీయులైన ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు నా హృదయపూర్వక నమస్కారములు. అందరికీ ముందుగా గిడుగు రాము మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. గిడుగు వెంకట రామ్మూర్తి జయంతి సందర్భంగా August 29న తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటాం. తెలుగు అనే పదంలో ఎంతో తీయదనం ఉంది. తేనెలొలుకు భాష తెలుగు భాష. అమ్మ ప్రేమలా స్వచ్ఛమైనది. అమ్మ అనే పదానికి ప్రాణం పోసిందే తెలుగు భాష. గిడుగు వెంకట రామ్మూర్తి తెలుగు గ్రాంధిక భాషను పాఠ్యాంశాలను, తెలుగు గ్రాంధిక భాషను పాఠ్యాంశాలను వాడుక భాషలోకి తేవడానికి ఎంతగానో కృషి చేశారు. ప్రతి విద్యార్థికి సులువైన పద్ధతిలో పాఠ్యాంశాలు ఉండాలని ఉద్యమం చేశారు. తెలుగు భాషలోని గేయాలు, పద్యాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. కానీ ఈ రోజుల్లో తెలుగుని మర్చిపోతున్నారు. మన మాతృభాష తెలుగు భాష. అటువంటి తెలుగు భాషను మర్చిపోకండి. మా తెలుగు భాష దేశ భాషలలో గొప్పది. అందుకే శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అని కొనియాడారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గురువులకు నా నమస్కారములు.